కోడ్ ముగియగానే రెండు లక్షల రైతు రుణమాఫీ అమలు చేస్తున్నాం, మార్గదర్శకాలపై కసరత్తు మొదలు పెట్టాం, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల సో తుమ్మల అయితే క్లియర్గా తెలియజేశారు. రైతాంగాన్ని రుణవిముక్తి చేసి వ్యవసాయానికి అండగా నిలిచేందుకు రైతు రుణమాఫీ దిశగా revanth reddy సర్కార్ ప్రారంభించిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రుణమాఫీకి వీలుగా మార్గదర్శకాలను రూపొందిస్తుందని, అయితే పార్లమెంట్ ఎన్నికలు కూడా అమల్లో ఉండటంతో బయటకు ఎటువంటి ప్రకటన చేయకుండానే అంతర్గతంగా వ్యవసాయ, ఆర్థిక శాఖలు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తున్నాయని చెప్పారు. సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగిన వెంటనే ముగిసిన వెంటనే రైతు రుణమాఫీ మార్గదర్శకాలను విడుదల చేయనుందని చెప్పారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన కీలక హామీల్లో రైతు రుణమాఫీ ఒకటి కాగా ఒక్కొక్క రైతుకు రెండు లక్షల మేర రుణమాఫీని హామీ ఇక్కడ మాఫీ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారనమాట. అయితే వ్యవసాయ రైతు రుణమాఫీపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పందించారు. రాష్ట్రంలో వ్యవసాయ పురోగతికి కాంగ్రెస్ సర్కార్ కట్టుబడి ఉందని కూడా ఈయనైతే చెప్పడం అయితే జరిగింది. సో మేనిఫెస్టోలో ప్రకటించిన ప్రకారం రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ అమలు చేయడానికి ఆర్బీఐ ఆర్బీఐ అయితే బ్యాంకులతో కలిసి విధ విధానాలు రూపొందాలు అంటే రూపకల్పన చేస్తుందని చెప్పేసి చెప్పారనమాట. సో ఎట్టి పరిస్థితుల్లో రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఎవరైతే రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియోని ఒక లైక్ చేయండి.